ధనురాశి వారికి మార్చి నెల మిశ్రమమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది. ఈ మాసంలోనే అర్ధాష్టమ రవి, అర్ధాష్టమ శనేశ్వరులుగా అటు శని తృతీయంలోనూ రవి తృతీయంలోనూ యోగిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు మారిపోయి చతుర్థ స్థానస్థిత ఫలితాలు 15వ తారీఖు తర్వాత అర్ధాష్టమ రవి దోషము, మాసాంతంలో అర్ధాష్టమ శని దోషము కొత్తగా ఈ రాశి వారికి వస్తూ ఉంటాయి. ఇప్పటికే చతుర్థ స్థానంలో ఉన్నటువంటి బుధ శుక్రులు కొంత యోగిస్తూ ఉన్నారు. సప్తమ స్థానంలో కుజుడు మిశ్రమమైనటువంటి ఫలదాత, షష్టగురుడు వల్ల గురుబలం లేదు. అర్ధాష్టమ రాహు కొంత ఇబ్బంది పెడుతూ ఉన్నారు. మరి ఈ తరుణంలో తృతీయంలో రవి శనేశ్వరుల యొక్క యుతి ఉన్నన్ని రోజులు అనగా మార్చి 15 వరకు గ్రహస్థితి చాలా అనుకూలమే. ఎందుకంటే రవి, శనేశ్వరుడు, బుధుడు, శుక్రుడు, చంద్రుడు ఇలా 5 గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఉంటాయి. దాదాపుగా 60-70% గ్రహాలు యోగిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు. ప్రధానంగా గురు, రాహు, కుజులు ఆ మూడు కూడా అంత ప్రతికూలమైనటువంటి స్థానాల్లోనే ఉన్నారు కాబట్టి ఆ 30% ఫలితం కొంత తక్కువగా వస్తుంది. అయితే ఈ రవి శనేశ్వరుల యొక్క ఆనుకూల్యత ఉన్నప్పుడే కొంత జీవితంలో ముందుకు వెళుతూ ఉండడం ద్వారా ప్రత్యేకించి 15వ తారీఖు లోపు కొన్ని క్రియాశీలకమైనటువంటి నిర్ణయాలు కానీ, ముఖ్యమైనటువంటి ఒప్పందాలు కానీ, లేదా మరే ఇతరత్రా ముఖ్యమైనటువంటి పనులు ఏమైనా ఉంటే ముందుకు తీసుకెళ్ళిపోతూ ఉండాలి. ఎందుకంటే 15వ తారీఖు దాటిన తర్వాత అర్ధాష్టమ స్థానంలో గ్రహాలు ఎక్కువగా కూడుకుంటూ ఉన్నాయి. ఉన్నా పెద్ద ఇబ్బంది ఏమి లేదు. కాకపోతే చతుర్థ స్థానంలో రాహువు, రవి, శనేశ్వరులు ఉండడం అనేటువంటిది అంత మంచిది కాదు. ప్రత్యేకించి చతుర్థంలో రవి రాహువులు కలిసి ఉండడం వల్ల అంతఃక్లేశం గృహశ్చిద్ర సౌఖ్యహానిమ భోజనం అన్నది శాస్త్రం. కుటుంబపరమైనటువంటి కలహాలే ఇందులో ప్రత్యేకించి అనారోగ్య సమస్యలు కాదు, ఆర్థిక ఇబ్బందులు ఏవి కాదు, ఎక్కువగా కుటుంబపరమైనటువంటి సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కుటుంబ సభ్యులు మీకు సరిగా రెస్పాండ్ కాకపోవడము, లేదా కుటుంబ సభ్యులు ఏదైనా ఇబ్బందులకు గురి చేస్తూ ఉండడము, మీరు చెప్పినటువంటి వాటికి వారు వ్యతిరేకంగా ఉండడము, లేదా వారు తీసుకున్న నిర్ణయాలు మీకు నచ్చకపోవడము, ఇలా ఇంట్లో సఖ్యతతో ఉండేటువంటి పరిస్థితులు ఉండవు. ఎంతసేపు కూడా మన ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోదామా, ఇంకో చోట ఉందామా, లేకపోతే అసలు ఇంట్లో నాకు ప్రశాంతత దొరకట్లేదు, నేను బయటికి వెళ్ళిపోతాను, ఇవే మాటలు ఎక్కువగా వినబడుతూ ఉంటాయి. ఎక్కువ దెబ్బలాటలు, కొట్లాటలు, అరుచుకోవడాలు, తిట్టుకోవడాలు ఇవి ఇంట్లోనే ఎక్కువగా ఉంటాయి. ఇది ధనురాశి వారిలో ప్రధానంగా ఉంటుంది. ఎందుకంటే వాడి మధ్యలో పొరపచ్చాలకి గ్రహస్థితి కారణమవుతుంది. వాతశూలం మనక్లేశం భయం స్వస్థాన హానికృత్ అన్నది శాస్త్రం. అటు చతుర్థమందు రాహువు కూడా చిత్తభ్రంశం వాతరోగ అన్నాడు. అంటే ఇవన్నీ కూడా ఏం కలగజేస్తున్నాయంటే బంధువులతో విరోధానికి, స్నేహితులతో విరోధానికి, కుటుంబ సభ్యులతో విరోధానికి గ్రహస్థితులు ఎక్కువగా కారణమవుతూ ఉన్నాయి. అందువల్ల మానసిక ప్రశాంతత కొంత తక్కువగా ఉంటుంది. దీని తర్వాత ఈ గ్రహస్థితి ఎక్కువగా ఉద్యోగపరమైనటువంటి విషయాలపై ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. ఉద్యోగ మార్పు, స్థానచలనము, లేదా విద్యలో అంటే ఏదైనా చదువుకునేటువంటి వాళ్ళలో కొంత డిస్టర్బెన్సెస్, ఏకాగ్రత లోపానికి కూడా అవకాశాన్ని కల్పిస్తూ ఉంటుంది. అంతేకాక ఈ గ్రహస్థితి ప్రత్యేకించి ఏదైనా దూరత్రా వెళ్ళాలి, వేరే దేశం వెళ్ళి చదువుకోవాలి అనేటువంటి వాళ్ళకి కూడా కొన్ని అవాంతరాలని కలిగిస్తూ ఉంటుంది. ఆ విషయంపై చాలా శ్రద్ధ చూపెడుతూ ఉండాలి. కాబట్టి ధనురాశి వారికి ఏంటి అంటే ఈ మార్చి నెల కొంత మిశ్రమమైనటువంటి మాసము. ఏదైనా చెయ్యాలి మంచి పనులు, ఏదైనా జీవితంలో ముఖ్యమైన పనులు చేయాలి అంటే 15వ తారీఖు లోపే చేసుకోవాలి. 15వ తారీఖు దాటిన తర్వాత చేస్తే ఫలితాలు కొంత ప్రతికూలంగా ఉన్నాయి, లేదా కొంత జాప్యంతో అంటే చాలా లేటుగా జరుగుతూ ఉంటాయి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. అలాగే 15వ తారీఖు దాటిన తర్వాత కొంత ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, ప్రత్యేకంగా నీరసము, నిస్సత్తువ లాంటివి, శక్తిహీనత ఇటువంటివి ఎక్కువగా బాధిస్తూ ఉంటాయి. అలాగే వడదెబ్బ తగలడానికి అవకాశం ఉంటుంది. ఎండలో ఎక్కువగా తిరగకుండా జాగ్రత్తగా ఉండండి. మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉండవచ్చును. కాబట్టి ధనురాశి వారు ఈ మాసంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై ఈశ్వరారాధన చేస్తూ ఉండాలి. పరమేశ్వరుడికి సంబంధించినటువంటి అభిషేక అర్చనాది కార్యక్రమాలు, సూర్యారాధన చేస్తూ ఉండడం ద్వారా కూడా మంచి ఫలితాలను పొందగలుగుతారు.